ఒకవైపు శివుని ప్రతిరూపం వీరభద్రుడు, మరొక వైపు లోకాలను రక్షించే విష్ణుమూర్తి. ఇద్దరూ యుద్ధ సన్నద్ధులై ఒకరికొకరు తలపడ్డారా? ఏం జరిగిందో తెలుసుకుందాం. ఋషులకు ఇచ్చిన మాట ప్రకారం యుద్ధభూమిలోకి వస్తున్న విష్ణువు వైపు వీరభద్రుడు ఒక్క చూపు చూశాడు. ఆ చూపు ఎలా ఉందంటే పరమపాపాత్ముణ్ణి యముడు చూసినట్లుగా ఉంది. వీరభద్రుడు విష్ణువుతో ఈ విధంగా అన్నాడు. దక్ష రక్షణార్థం వస్తున్నావా పుండరీక్ష? రా, నువ్వు కూడా ఇలా శివ విరోధివి అవుతావని అనుకోలేదు. ఒకవేళ నీకు విషయం తెలియక వస్తున్నావేమో, శ్రద్ధగా విను. యజ్ఞవాటికలో దక్షుడు మన తల్లి సతీదేవిని క్షోభపెట్టాడు. ఆమె యోగాగ్నిలో దగ్ధమైపోయేలా చేశాడు. దధీచి వంటి ఉత్తముల మాటలు పెడచెవిన పెట్టాడు. శివద్రోహంతో నిండిపోయిన యజ్ఞం చేస్తున్నాడు. శివదూషణ చేశాడు. ఇంత జరిగినా బుద్ధి తెచ్చుకుని శివస్మరణ చేయకుండా తనని రక్షించేవారెవరా అంటూ తాపత్రయపడుతున్నాడు. అయినా నువ్వు దక్షుడి పక్షానే నిలబడతానంటే నాకేమీ అభ్యంతరం లేదు. యజ్ఞాహుతుల యందు ప్రలోభులు కదా మీరు. రా, నాతో తలపడు. శివుడు నీకు శరణయ్యని పక్షంలో నువ్వు యుద్ధమే చేస్తే నిన్ను ఎవరు కాపాడతారో చూస్తాను. రావయ్యా రమాపతి, రా అని పలికాడు. బదులుగా మాధవుడు వీరభద్రునితో మృదువుగా ఈ విధంగా మాట్లాడాడు. వీరభద్ర, నేను శివద్రోహిని కానయ్యా. సృష్టి సమస్తంలో అందరికన్నా గొప్ప శివభక్తుణ్ణి నేనే. కానీ బ్రహ్మబంధువన్న దృష్టితో దక్షుడి ప్రార్థన మన్నించి యజ్ఞానికి వచ్చాను. యజ్ఞరక్షణ ప్రతిజ్ఞాపరుణ్ణి అవడం వల్ల దధీచితో పాటే వెళ్ళిపోకుండా ఆగిపోవలసి వచ్చింది. ఇప్పుడు ఋషుల ప్రార్థన వల్ల నీ ముందు నిలబడ్డానే గాని నేను చేస్తున్నది గాని నా చేత చేయబడేది గాని ఏమీ లేదు. ప్రతిజ్ఞాభంగాన్ని ఆ పరమేశ్వరుడు కూడా హర్షించడు. అందుకే వచ్చాను. నా ప్రతిజ్ఞ నెరవేర్చేందుకు గాను అనుగ్రహించు, ఉపేక్షించకు. నువ్వన్నట్లే కానివ్వు, యుద్ధాన్ని ప్రసాదించు, అదే శివ సంకల్పం అన్నాడు. వీరభద్రుడు ఒక్క విష్ణువు పట్ల మాత్రం ప్రసన్నుడయ్యాడు. ఇద్దరము శివకింకరులమే, ఇప్పుడేం దారి అని విష్ణుమూర్తిని అడిగాడు. యుక్తిపరుడు కదా విష్ణువు. ఏముంది, నువ్వు యుద్ధం చేయు, నీ అస్త్రపాతం చే నా శరీరం నిండిన తరువాత మాత్రమే కదులుతాను అని నిశ్చయంగా పలికాడు. ఇద్దరూ తమ గణాలతో యుద్ధ సన్నద్ధులయ్యారు.